తొలి ఏకాదశి సందర్భంగా చిల్లంగి పెరికల రామాలయం వద్ద ఆదివారం అన్నమయ్య చిన్నారుల సర్వతోముఖ వికాస తరగతులు విద్యార్థుల భగవద్గీత, గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు శ్రీమతి దిడ్డి సునీత ఆధ్వర్యంలో ఆలపించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సంపర రామ్ కుమార్ వచ్చి చిన్నారులను ఆశీర్వదించారు. దిడ్డి గణపతి, దిడ్డి మురళీకృష్ణ, దిడ్డి చిట్టిబాబు, దిడ్డి సంతోష్, గోడే బుజ్జి, సంగన వీరబాబు పాల్గొన్నారు. చిన్నారులకు దిడ్డి చిన్నబాబు స్నాక్స్ అందించారు.
తుల్యనిందాస్తుతిర్మౌని వర్జితః సమస్సంగవివర్జితః సమశత్రౌ చ మిత్రే చ. ఆనందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీరామ.
ఓం భూర్భువః. తర్వాత ఎక్కడైనా ప్రయాణాలకు వెళ్ళినప్పుడు అంటే మృత్యు భయం లేకుండా మనం ఆ మంత్రాన్ని చదువుకోవాలి. ఓకేనా? Very good. చూడండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ ముక్షీయ మామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. చెప్పండి.